ఈరోజు ప్రొద్దుటూరు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన ప్రొద్దుటూరు ఏపీ ఎన్జిఓ హోంలో శ్రీ ప్రముఖ హోలిస్టిక్ ఆసుపత్రి వారితే వారితే మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో ఉదయం ఎనిమిది గంటల నుంచి ఇప్పటి వరకు దాదాపు నూట నలభై ఐదు మంది వరకు అన్ని రకాల పరీక్షలు, షుగర్ మొదలుకొని బీపీ, షుగర్, కార్డియాలజీకి సంబంధించి ఈసీజీ, డిఎంఓ, అలాగే జనరల్ మెడిసిన్ సంబంధించి అన్ని సమస్యల మీద కూడా ఇక్కడ ప్రముఖ వైద్యులైనటువంటి డాక్టర్ రాజశేఖర్ వర్మ గారు, ప్రముఖ కార్డియాలజిస్టు, ఆ, హో- శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ ప్రొద్దుటూరు సర్వీస్ అందిస్తున్నారు. వారును మరియు జనరల్ మెడిసిన్ డాక్టర్ గారు భాగశేఖర్ రెడ్డి గారు, అలాగే ఇంకొక కార్డియాలజిస్ట్ డిఎల్ఎన్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ స్టాఫ్ స్టాఫ్ వీరందరూ పేరు పేరున వీరందరూ కూడా చాలా చక్కగా చేశారు. అలాగే బిఆర్ ప్రతాప్ గారు, అలాగే మేనేజర్ గారు నరసింహమూర్తి గారు, నరసింహారావు గారు, మేనేజర్ నరసింహారావు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి మాకు ఇంత క్యాంపును చాలా సక్సెస్ చేసినందుకు, చాలా చక్కగా మా అందరి ఉద్యోగులు, అందరి ఉద్యోగులు ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా చక్కగా వారి సమస్యలన్నీ చాలా ఓపికగా విని వారి సర్వీస్ చేసినందుకు మొట్టమొదటిసారిగా వారు మన ఏపీ ఎన్జిఓ సంస్థ ప్రతి ఒక్కరికి చేస్తున్న ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఈ సందర్భంగా కార్డియాలజిస్ట్ వర్మ గారు అయితే నిజంగా వయసులో చాలా చాలా యంగ్ అండ్ డైనమిక్, చాలా అంత యంగ్ డైనమిక్ డాక్టర్స్ చాలా ప్లేసెస్ తక్కువ ఉంటుంది. కానీ నేను చూసిన నా థర్టీ ఇయర్స్ మెడికల్ ఎక్స్పీరియన్స్ చూసినట్లయితే ఈ రోజు గమనిస్తున్నాయి ఇక్కడ క్యాంప్ అందరినీ కూడా. అందులో వర్మ గారు అయితే ఇక్కడ చాలా ఓపికగా వాళ్ళ సమస్యలను స్టార్టింగ్ నుంచి వినడం, ఫస్ట్ బాగా విన్న వింటున్నారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమన్నా తర్వాత వాళ్ళ తగిన సొల్యూషన్స్ సలహాలు అయితే నేను చాలా చక్కగా ఇవ్వడం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత మా ఎంప్లాయీస్ అందరూ కూడా సార్ చాలా చక్కగా చూస్తారు సార్, బాగా చూస్తారు అని చెప్తున్నారు. అది చాలా మాకు చాలా ఆనందం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా సార్ మరొకసారి ప్ర- మా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
నిజంగా ఈ రోజు నూట నలభై ఎనిమిది మంది హాజరై ఇలా ఉద్యోగులు అయితేనేమి వివిధ డిపార్ట్మెంట్స్ ఉద్యోగులు అందరూ చాలా హాజరైన వారికి ధన్యవాదాలు. ఎందుకంటే అప్పుడప్పుడు ఇలా క్యాంప్స్ పెట్టడం దేనికి పెట్టున్నామంటే ఈ ఉద్యోగ వర్గాలలో ఇప్పుడు ఈ మధ్య పది సంవత్సరాలు చూసుకున్నట్లయితే శారీరకంగా వాళ్ళ ఉద్యోగము చేసేదానికంటే మానసిక ఒత్తిడితో, ఎందుకంటే ఆ మానసిక ఒత్తిడి ఎందుకు వస్తుందంటే జనరల్ ప్రజలకు సర్వీస్ సేవలు అందించాల్సింది ఫిజికల్ గా అందించాలి. గతంలో అయితే కానీ ఏఎన్ఎంసీ కానివ్వండి, ఎంపీహెచ్ మేలు కానివ్వండి, మిగతా డాక్టర్స్ కానీ ఫిజికల్ గా సర్వీసెస్ అందించి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుని వాళ్ళ సమస్యలకి ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు, చాలా బాగా అయిపోయేది. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు. యాప్స్ వచ్చాయి. యాప్స్ దగ్గర దగ్గర డెబ్బై ఎనభై యాప్స్ ఒక టెన్త్ క్లాస్ చదువుకున్న ఏఎన్ఎం గారికి అన్ని యాప్స్ ఇస్తే ఆ యాప్స్ తోనే వాళ్ళ మెంటల్ టెన్షన్ స్టార్ట్ అయ్యి చాలా కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. ఆ మెంటల్ టెన్షన్ తో, మానసిక ఒత్తిడితో వాళ్ళ అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువ అవుతున్నాయి వాళ్ళకి. అందువల్ల వాళ్ళందరూ దృష్టి పెట్టుకొని ఒక ఫ్రీ క్యాంప్ అనేది పెడితే ఇక్కడ బాగుంటుందని చెప్పి నేను మేము అనుకోవడము, శ్రీ హోలిస్టిక్ వారిని సంప్రదించడం జరిగింది. వారు ఇమ్మీడియట్ గా మీకు కంపల్సరీ ఇక్కడ క్యాంప్ పెడతాం సార్, ఇబ్బంది లేదు, ఏంటి మీ వాళ్ళందరికీ మంచి సర్వీస్ అందిస్తామని చెప్పడం. అందువల్ల ఈ క్యాంప్ ఇక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి దాన్ని ఇక్కడ సద్వినియోగపరుచుకున్నటువంటి తాలూకా పరిధిలోని ఉద్యోగులందరికీ పేరు పేరున మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీ అందరూ ఇలా సర్వీసెస్ కావాలంటే ముందుకు వచ్చినట్లయితే ప్రభుత్వం AP.NGO అసోసియేషన్ కూడా ఇంకా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఒకటి పెట్టాలనుకుంటున్నాం. అలాగే ఇంకోటి I camp కూడా పెట్టాలనే ఉద్దేశం కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ముందుకు పెడుతూ మా తాలూకా ఉద్యోగులందరూ మంచి సర్వీస్ అందించే ముందుకు వస్తామని తెలియపరుస్తూ ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ అంతటి కూడా హాజరైన మరి ఉద్యోగ ఉపాధ్యాయులు మరియు ఈ ప్రోగ్రామ్ అంతటినీ ముందు నడిపించిన ప్రతాప్ గారు, అలాగే డాక్టర్స్ మరి ముఖ్యంగా వారికి పేరు పేరున, అలాగే స్టాఫ్ కూడా ఇక్కడ చూస్తున్నాను. ఈ మేడం అయితే మార్నింగ్ నుంచి ఈసీజీ టెక్నీషియన్ చాలా ఓపికగా పేషెన్సీగా చాలా చూస్తూ చాలా చక్కగా చేశారు. మీకు మీకు మంచి భవిష్యత్తు ఉంది, మీరు ఇంకా బాగా చేయాలని కూడా సవిధంగా కోరుతున్నాను. అలాగే మీ అందరూ కూడా బాగా చేశారు, అంటే ఆ ఒక్కటనే కాదు అందరూ కూడా చాలా చక్కగా చేశారు. కానీ ప్రతి ఒక్కరిని, ఎందుకంటే ఆ అమ్మాయి ఒకటే చేశారు, తొంభై మందికి దగ్గర దగ్గర ఈసీజీ ఒకటే చేస్తుంది. ఆ టైంలో ఆమె కన్నా సార్ కొంచెం హెల్ప్ కావాలంటే మా ఏఎన్ఎం లో మన స్టాఫ్ నర్స్ మీకు ఇచ్చిన వాళ్ళ మీరు అడగలేదు, మీరే చేసుకున్నారు. నెక్స్ట్ టైం నా క్యాంప్ అసిస్టెంట్ తప్పకుండా అందరూ కూడా ఇస్తారు తెలియపరుస్తున్నా. ఇంకా ముందు ముందు మేము ఏమైనా క్యాంప్స్ పెట్టేటప్పుడు మీరు మా క్యాంప్స్ అటెండ్ అయ్యి మా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకి మంచి సర్వీస్ అందించాలని సవినయంగా మేము కోరుతూ ఇప్పుడు డాక్టర్ రాజశేఖర్ వర్మ గారు మాట్లాడతారు. ఈ దీని గురించి మాట్లాడడానికి సార్ మీకు సవినయంగా కోరుతున్నాను సార్.
ఆ, అందరికీ నమస్కారాలు. నా పేరు డాక్టర్ జి రాజశేఖర్, ప్రొద్దుటూరు పోలీస్.
కొంచెం గట్టిగా సార్ వాయిస్.
Consultant cardiology. ఆ మొదటిగా ఈ అవకాశాన్ని హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడానికి, ఆ ఈ సర్వీసెస్ ని మీకు ఇవ్వడానికి మీరు బాగా హెల్ప్ చేశారండి. సో ఆ విషయంలో ప్రొద్దుటూరు ఎన్జిఓస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ, మన హాస్పిటల్కి వచ్చేసరికి ప్రొద్దుటూరులో ఎన్ఈసి హోలిస్టిక్ హాస్పిటల్ వారు ఆ, హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగిందండి. అందులో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చాము. ముఖ్యంగా గుండెకి సంబంధించిన అన్ని వైద్య సేవలు, ఎమర్జెన్సీ సేవలు అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. ఈ అవకాశాలని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఎమర్జెన్సీ హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు, హైపర్ టెన్సివ్ ఎమర్జెన్సీస్ అంటే అధిక రక్తపోటుతో బాధపడే వాళ్ళు, పక్షవాతం చేసిన వాళ్ళు, ఆ, ఈ సమస్యలు మీరు ఎవరైనా కానీ హాస్పిటల్ కి ఆ, ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడైనా కానీ మా టీమ్ ఆఫ్ డాక్టర్స్ అవైలబుల్ గా ఉంటారు. ఈ- ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. తర్వాత ఆరోగ్య విషయానికి వచ్చేసరికి ఇక్కడ చాలా మంది ఎంప్లాయీస్ వచ్చారు. ఆ, అందరికీ చాలా మందికి బీపీ ఉంది, కొంతమంది బీపీ ఉన్న విషయం కూడా తెలియదు. సో నేను చెప్పేది ఏంటంటే మనము ఈ ఈ కాలంలో మనం ఉండే స్ట్రెస్ కి, ఫిజికల్ స్ట్రెస్ కి, మెంటల్ స్ట్రెస్ కి రెగ్యులర్ గా హెల్త్ చెకప్ చేయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో మీరు రెగ్యులర్ గా కనీసం మూడు నెలలకైనా ఆరు నెలలకైనా ఒక్కసారి అయినా కానీ నలభై సంవత్సరాల పైబడిన ప్రతి వాళ్ళు రెగ్యులర్ గా బ్లడ్ ప్రెషర్ చెక్ చేయించుకోండి, షుగర్ టెస్ట్ చేయించుకోండి. ఏమాత్రం హెచ్చుతగ్గులు ఉన్నా కానీ దగ్గరలో ఉన్న హాస్పిటల్ కానీ డాక్టర్ని కానీ తెలిసిన వాళ్ళకి కానీ సంప్రదించండి, అలాగే బీపీ చేసుకోండి. ఎందుకంటే ఇనిషియల్ స్టేజెస్ లోనే బీపీ అయినా షుగర్ అయినా కానీ ముందు స్టార్టింగ్ స్టేజ్ లో మనం కంట్రోల్ చేస్తే ఆ, తొందరగా కంట్రోల్ అవుతుందండి. ఒకసారి అది కంట్రోల్ తప్పింది అని అంటే చాలా రకాల మందులు వాడాల్సి ఉంటుంది, దానివల్ల కాంప్లికేషన్స్ ఇవన్నీ చాలా ఉంటాయి. సో ఇనిషియల్ స్టేజెస్ లో రికగ్నైజ్ చేయాలి అని అంటే రెగ్యులర్ గా టెస్టింగ్ చేయించుకోవడం మంచిది. ఆ సార్ గారు ఇలాంటి ఎన్జిఓస్ అసోసియేషన్ తరఫున ఇలాంటి హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేసినప్పుడైనా వచ్చి ఇలాంటి సద్వినియోగం చేసుకొని, మీకు చాలా మంది ఈ రోజు కొత్తగా బీపీ కంపెనీ వాళ్ళు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఎంప్లాయీస్. సో వాళ్ళకైనా హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఆ, సో ఆ- ఆ విషయంలో సార్కి మనం ఆ, కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఆ, ధన్యవాదాలండి. ముఖ్యంగా సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, ఈ హెల్త్ అయితే మీకే సార్. ఏంటంటే మేము క్యాంప్ పెట్టాలని పెట్టించాము. ఆ క్యాంప్ లో మేము మెయిన్ వచ్చి prevention and prevention medical cure అన్నారు కదా మన ప్రావర్స్ లో. సో ఆ దానికోసమే పెట్టడం జరిగింది. ఇంతకుముందు ఇట్లా క్యాంప్స్ చాలా క్యాంప్స్ పెట్టడం పెట్టినా ముందు కార్డియాలజీ గారు నమోదు వారితో పెట్టించారు. అప్పుడు కూడా ఇద్దరికి గారికి కార్డియాక్ ప్రాబ్లం ఉందని ఫేస్ అవుతుంది. తర్వాత వాళ్ళ ఆ తద్వారా వాళ్ళు పోయి వాళ్ళ ట్రీట్మెంట్ తీసుకోవడము, వాళ్ళ లైఫ్ సేవ్ చేసుకోవడం జరిగింది సార్. అందుకని ఈ రోజు పెట్టించాము. బట్ ఈ రోజు అయితే అలాంటి సీరియస్ ప్రాబ్లమ్స్ లేకుండా ఏమని చెప్తున్నారు, చాలా సంతోషం. కానీ బీపీ కానీ ఇంకొకటి కానీ డయాగ్నోస్ అనేది అది మీరు డయాగ్నోస్ చేయడం వల్ల అయింది. సో మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఎందుకంటే అలాగే ఈహెచ్ఎస్ ఎంప్లాయ్మెంట్ ఎలిజిబిలిటీ కార్డ్స్ Why మా డాక్టర్ why doctor NTR Aarogyasri card చదివే ప్రతి ఒక్కరు కూడా మన ప్రముఖ హోలిస్టిక్ హాస్పిటల్లో ఉచితంగానే ఆపరేషన్ చేస్తున్నారు కాబట్టి తాలూకా పరిధిలో ఎంతో ఉపాధ్యాయులు, కార్మికులు మరియు వాళ్ళ బంధువులు, వాళ్ళ వారందరూ కూడా మన చాలా మంది ఫేమస్ డాక్టర్స్ ఉన్నారనే ఉద్దేశం మనకు తెలుస్తుంది. పేరు వచ్చింది కాబట్టి అక్కడికి వెళ్ళి డైలీ హోటల్ కూడా చూపించుకున్నట్లయితే మన సమస్యలు తెలుసుకునేదే కాకుండా మనం ఎంతో దూరం కడప, కర్నూలు, హైదరాబాద్, బెంగళూరు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడే మనం మంచి సర్వీస్ ఇస్తాం. మన లైఫ్ సేవ్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవసరమైన ప్రతి ఒక్కరు కూడా వారి సేవను వినియోగించుకోవాలని కూడా కోరుతున్నా. ఇప్పుడు మా సెక్రటరీ గారు ఈ మాట మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ప్రొద్దుటూరు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పక్షాన మా అధ్యక్షులు కేజే రఘురామరెడ్డి మా ఆఫీస్ బేరర్ ఆధ్వర్యంలో హోలిస్టిక్ హాస్పిటల్ వారు ఇంత గొప్ప మెడికల్ క్యాంపును, ఫ్రీ క్యాంపును ఏర్పాటు చేయడం అయినది. అందుకు మేము వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా, ఎందుకంటే తనకి ఏమున్నదో ఏమో అనేది ఎవరికి తెలియదు. నాకు తెలియదు, ఇంకోటి తెలియదు, ఇంకోటి తెలియదు. ఇలాంటి క్యాంపులు వచ్చినప్పుడల్లా ఒకరు, ఇద్దరు, ముగ్గురు ట్రేసర్ అవుతారు. చాలా సంతోషం సార్. ఎందుకంటే ఇట్లాంటి మెడికల్ క్యాంపులు ఈ నౌ డేస్ లో చాలా అవసరం. ఎక్కడో చోట పెట్టే కంటే మా ఈ ఎన్జిఓ తరఫున మా ఎంప్లాయీస్ కు ఈ విధంగా మేము సహాయ సహకారాలు అందించడానికి వారు మా దగ్గరికి రావడము, వాళ్ళతో మేము మమ్మల్ని చర్చించడము, ఇట్లాంటి డాక్టర్లతో మాకు ఆ సయోధ్య కుదరడము, ఇలాంటి మంచి పరిణామాలు. కాబట్టి ముందు ముందు కూడా మా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఇలాంటి మెడికల్ క్యాంప్ ముందు ముందుగా I camp కానీ, తర్వాత బ్లడ్ డొనేట్ చేసేది కానీ ఇవన్నీ కూడా చేస్తాం సార్. ఎంప్లాయీస్ ఎందుకంటే తాలూకాలో ఉండే ప్రతి ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు అందరూ వీటిని బాగా సద్వినియోగం చేసుకుంటే మనందరికీ ఇంకా ఈ ఈ మెడికల్ క్యాంప్ వన్ ఫిఫ్టీ వచ్చారు, నెక్స్ట్ మెడికల్ క్యాంప్ లో టూ హండ్రెడ్ ఫిఫ్టీ మెంబర్స్ కూడా వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ ఈ ఎందుకంటే మన మౌత్ పోతుంది. ఓహో, పలానా పలానా ఎన్జిఓ హోమ్ లో మన కండక్ట్ చేశారు, బాగా జరిగింది, బాగా చేశారు డాక్టర్లు. తర్వాత వాళ్ళ కింది స్థాయి కూడా స్టాఫ్ కూడా, టెక్నీషియన్స్ కూడా చాలా చక్కగా చేశారు, ఓపిక సహనంతో బాగా చేశారు. కాబట్టి ఇంకా ముందుకు వెళ్తే ఇంకా ఎక్కువ మెంబర్స్ ఎంప్లాయీస్ కూడా ఇటు ఉద్యోగస్తులు, పెన్షనర్లు అందరూ సద్వినియోగం చేసుకొని ఇట్లాంటి మెడికల్ క్యాంపులు సద్వినియోగం చేసుకుంటే అందరికీ ఆరోగ్యంగా ఉంటూ మనం ఇంకా డాక్టర్ గారి సలహా ఎక్కడ మీరు వాకింగ్ చేయండి కొంచెం బాగుంటుంది అన్నారు. అట్లా సలహా తీసుకోవడము, ఇట్లాంటి సజెషన్స్ ఇస్తారు. కాబట్టి ఇలాంటి మెడికల్ క్యాంప్ ఖర్చు పెట్టడం వల్ల కూడా సార్ మంచిగా ఉంటుంది. ఈ డాక్టర్స్ కూడా ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటాను సార్. మీరు ఇచ్చిన ఈ సర్వీస్ కూడా మేము ఎన్నటికీ మరవలేము. తర్వాత మా ఎంప్లాయీస్ ఏది వచ్చినా కూడా మాకు కొద్దిగా ప్రిపేర్ చేయండి సార్. ఎందుకంటే వాళ్ళ రోజు పంపించారంటే ఆ, వాళ్ళని అని చూస్తే కొంచెం మాకు కూడా ఆనందం సార్. ఎందుకంటే ఏ, అది అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఎవరు మేమెవరు అనుకుంటే చాలా అది ఫీల్ అవుతాం సార్. కాబట్టి మీరు కూడా అమ్మా ఎక్కడికైనా వస్తే సార్ మీరు ఫలానా వాళ్ళ సార్ రండి సార్ అని చాలా ఆ విధంగా ట్రీట్ చేస్తే డాక్టర్ గారు నేను తీసుకెళ్ళి సార్ కూర్చొని సార్ డాక్టర్ గారిని పంపిస్తాను అంటే మా వాళ్ళు కూడా పెన్షనర్స్ కానీ కొద్దిగా ఏజ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా సంతోషపడతారు. ఒక పలానా ఎన్జిఓ పంపించారు సార్, పలానా సార్ పంపించాడు అనే ఆ గుర్తింపు ఉంటే చాలమ్మా. కాబట్టి సంతోషం ఈ సార్ మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు సార్. నేను కృతజ్ఞతలు తెలుపుకుంటాను sir. Thank you very much sir.
Okay.
గౌరవనీయులు ఎన్జిఓ సంఘ అధ్యక్షులు, వారి యొక్క కార్యవర్గానికి నమస్కారం. నేను నా పేరు నాగన్న, రిటైర్డ్ ఎంపీ సూపర్వైజరు. దాదాపు నా వయసు డెబ్బై తొమ్మిది ఎనభై సంవత్సరం మధ్యలో అవుతాయి. ఈనాడు ఇరవై ఏడు ఏడు రెండు వేల ఐదు నాడు ఉచిత మెగా వైద్య శిబిరము ఏర్పాటు చేసి చాలా గొప్పగా అన్ని విధాలుగా సహకరించి చేసినారు. ఈ యొక్క వైద్య శిబిరానికి దాదాపు చాలా మంది ఉద్యోగస్తులు, పెన్షనర్స్, ఇతరులు అటెండ్ అయ్యి గొప్పగా ముందు చేసినారు. చాలా చాలా ఇలాంటి వైద్య శిబిరాలు రాష్ట్రంలో మెగా శిబిరాలు మన రాయలసీమలో మన ప్రొద్దుటూరు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ అధ్యక్షులు గారు కేజే రఘురామరెడ్డి గారు చర్య తీసుకొని పెట్టేందుకు వారికి, వారి యొక్క కార్యవర్గానికి ధన్యవాదాలు. చాలా చక్కటి బాగుంది. ఇలాంటి వైద్య శిబిరాలు కనీసం మూడు నెలలు కానీ లేదా మూడు నెలలు కానీ ఒకటి ఒక వారికి పెట్టి వారికి ఎన్జిఓ సంఘ అధ్యక్షులు కానీ ఎన్జిఓ రిటైర్డ్ అయిన పెన్షనర్స్ కానీ ఇతరులకు కానీ మంచి వైద్య సౌకర్యాలు అందించారు. వారిని, వారి కార్యవర్గాన్ని కోరుకుంటూ, తర్వాత రాయలసీమలోనే ఇంత గొప్ప మెగా శిబిరం ఏర్పాటు చేయడం అనేది ఈ ఒంగోలు ఏపీ ఎన్జిఓ సంఘ అధ్యక్షులు గారు జేఏసీ చైర్మన్ శ్రీ జయ గారికి ధన్యవాదాలు. వారికి మరియు వారి కార్యవర్గానికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
మెడికల్ క్యాంప్ క్యాంపులో చాలా మంచిగా చూస్తున్నారు. బాగా బాగా చూస్తారు. బాగా బాగా చూసారు. మరియు అన్నింటినీ దాదాపు ఫీజు టూ థౌసండ్ వరకు పోతుంది. బాగా చాలా బాగుంది. ఇంకా కొన్ని టెస్టులు అయితే మంచిగా. కాకపోతే
డాక్టర్లు ఏ విధంగా మీకు చూశారు మేడం? డాక్టర్లు మీకు ఏ విధంగా చూశారు? డాక్టర్లు హార్ట్ డాక్టర్ ఏ విధంగా చూశారు? మీకు ఏం సూచనలు ఇచ్చారు మేడం డాక్టర్లు? A P Proddatur A P N G O home Proddatur taluka president వారికి మీరు ఏమైనా సూచనలు ఇవ్వగలుగుతున్నారా? ఈ విధంగా చేస్తే బాగుంటుంది అని ఏమన్నా? సార్ అందరు చూడండి ఇలా.